Hello friends, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? ఇంకా ఈరోజు అయితే మన subcriber అయితే సేమియా కస్టర్డ్ అడిగి అడిగారు కదా, మసన చైతన్య అని. తనైతే నాకు తెలుసు, మేము చిన్నప్పటి నుంచి ఒకే దగ్గర ఉన్నాం. నాకు తన ఫేస్ గుర్తుకు రావట్లేదు. తను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనే ఉంటది. ఇంకా నేను కూడా మొన్న సేమియా కస్టర్డ్ అయితే ఫుల్ వీడియో తీయలేదు కదా, అడుగుతున్నారు కదా. అలాగే నే మేము కూడా దాన్ని ఎక్కువ తినలేమన్నమాట. మొన్న ఫుడ్ మేళా ఉందని స్కూల్కి చేసిన కదా, మొత్తం పంపించేసిన. అందుకే ఈరోజు కొంచెం మేము కూడా తిందాం అనేసి అయితే చూస్తూ చేస్తున్నాను. అలాగే మీకు కూడా కావాలన్నారు కానీ సేమియా కస్టర్డ్, దాంతోపాటు సేమియా స్వీటు మనకు గట్టి పడకుండా మంచిగా పలచగా ఉండేటట్టుగా చేస్తున్న రెండు రెసిపీస్ అయితే ఈరోజు షేర్ చేస్తున్నా. ఫస్ట్ అయితే చూడండి, ఇది వెనీలా కస్టర్డ్ పౌడరు. అంటే మా బన్నీ ఉన్నాడు కదా, అన్ని బాక్సులు అయితే చింపి పాడేసిండు, అందుకే ఇలా అంటే నేను ఒక డబ్బాలో వేసి పెట్టేసుకున్నా. టూ స్పూన్స్ అయితే కస్టర్డ్ తీసుకున్నా, ఇట్లా నిండా నిండా. దాంట్లోకి కస్టర్డ్లోకి వచ్చేసి ఫూటీ ఫూటీ. ఇంకా నేను దీంట్లో ఇష్టం ఉంటే పలుకులు కూడా వేసుకోవచ్చు, నేనైతే కానీ రెండే వేస్తా. ఇప్పుడైతే ఫస్ట్ స్టవ్ ఆఫ్ చేసి స్టవ్ ఆన్ చేసేసుకొని నేనైతే ఇది bambino స్వీట్కి ఒక లీటర్ పాలు తీసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఇవి మరిగేలోపు ఇక్కడైతే మనం bambino అయితే వేయించుదాము. ఇంకా నెయ్యి వేసేసుకొని నేనైతే రెండుటికి కదా ఒక రెండు కప్పుల bambino తీసుకున్నా, చిన్న చిన్న కప్పులతోనే. చూడండి, ఈ కప్పుతో తీసుకున్నా నేను. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి, మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇంకా పాలు అయితే మరగడానికి రెడీ అయినాయి. మనం పాలను కొంచెం ఎక్కువసేపు మసల పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఇంకా ఒక పొంగు రాగానే కొంచెం సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే బాగా మరిగించుకోవాలి. ఇదిగోండి పొంగు వచ్చింది. నేనైతే ఇప్పుడు సిమ్లో పెట్టేసిన. మసన చైతన్య అయితే కామెంట్ చేసిన ఆమె అయితే బాగానే గుర్తుపెట్టుకుంది నన్ను. నన్ను చూసి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా. నా మ్యారేజ్ కాకముందు చూసింది అయితే, మ్యారేజ్ అయిన తర్వాత అసలు నాకు ఎప్పుడు కనిపించలేదు. నాకు కూడా ఆ అమ్మాయి సరిగ్గా గుర్తుకు కూడా లేదు, కానీ తను ఎవరో అయితే నాకు తెలుసు. హాయ్ చైతన్య, నీ ఫేస్ అయితే నాకు గుర్తుకు రావట్లేదు, నన్ను అయితే బాగానే గుర్తుపెట్టినావు. ఇంకా ఇప్పుడైతే కస్టర్డ్ ముందు చూపిస్తున్నా. సేమియాకి వచ్చి అయితే ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకుంటున్నాను. అయితే హై ఫ్లేమ్లో పెట్టేసిన. కస్టర్డ్కి పాలు మరిగే లోపల ఈ ఈ ప్రాసెస్ చూసేద్దాము. పాలు అయితే ఇలా మంచిగా మరిగించుకున్నాం కదా bambino స్వీట్కు. దీంట్లో నుంచి ఇదిగోండి హాఫ్ bambino వేసేస్తున్నా. అంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ అంత, నేను లీటర్ పాలకి ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ సేమియా తీసుకున్నాను. బాదాం అయితే సన్నగా కట్ చేసుకుంటున్నా. మీరు ఇంకా ఇందులో ఎన్ని రకాల డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. మా పిల్లలు అయితే డ్రై ఫ్రూట్స్ ఏరి పాడేస్తారు, అందుకే నేను ఒక బాదం ఒకటే వేసుకుంటున్నా. అయినా మనం పాలు మంచిగా మరిగిన తర్వాత bambino వేసేస్తాం కదా, అంటే సేమియా వేసేస్తాం కదా, వేసిన తర్వాత సేమియా అనేది మంచిగా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉడకాలి. ఉడికిన తర్వాత మనం షుగర్ వేసుకోవాలి. కొంతమంది షుగర్ ఫస్ట్ వేసేస్తారు, అలా వేయడం వల్ల సేమియా సరిగ్గా ఉడకదు, మళ్ళీ అదేంటంటే గట్టి పడిపోతుంది. ఇలా ఉంది కదా, ఇంకొక ఫైవ్ ఇంకొక టూ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. నేనైతే ఈ కప్పుతో అయితే సేమియా తీసుకున్నా కదా, ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో ఆ కప్పుతో ఫుల్ స్వీట్ కావాలంటే రెండు కప్పుల షుగర్ తీసుకోండి, ఎందుకంటే మనకు పాలు ఉంటాయి కాబట్టి. కొంచెం మీడియంగా స్వీట్ తినే వాళ్ళైతే ఒకటి సగం తీసుకోండి. కప్పు తీసుకుంటున్నా, హాఫ్ కంటే కొంచెం ఎక్కువ. ఈ స్వీట్నెస్ మంచిగా ఫుల్గా అయిపోతుంది. ఇలా వేసుకోవడం వల్ల సేమియా మొత్తం ఉడికించకుండా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికించుకొని మనం షుగర్ వేసేసుకున్నామంటే ఇంకా సేమియా గట్టిపడదు, షుగర్ కరిగి మంచిగా వస్తుంది. ఇంకా లాస్ట్లో మంచిగా రెండు స్పూన్ల నెయ్యి, ఇంకా ఇలాచీలు అయితే ఒక ఆరు ఇలాచీలు తీసుకున్నా, కొంచెం కస్టర్డ్లోకి కొంచెం దీంట్లోకి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా స్వీట్ది. ఇంకా ఇలాచి పౌడరు కొంచెం అయితే ఫ్రెష్ కదా, కొద్దిగా కస్టర్డ్లోకి తీసుకున్నా, మిగతాది ఇందులో వేసేసిన. ఇంకా చల్లారిన తర్వాత కూడా మనకైతే ఇలా చేసుకుంటే గట్టి పడదు. ఇంకా ఇప్పుడైతే స్వీట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను దీన్ని తీసుకెళ్ళి ఫ్యాన్ కింద పెట్టేస్తున్నా. అయితే హాఫ్ లీటర్ పాలు అయితే మరుగుతున్నాయి కదా, హాఫ్ లీటర్ పాలకి ఇదిగోండి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ సేమియా, అలాగే ఫూటీ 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 అయితే ఉత్తి తిన్నా చాలా టేస్ట్ ఉంటాయి. ఫూటీ ఫూటీ ఇలాచి పౌడర్ కస్టర్డ్ ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఒక టూ స్పూన్స్ నెయ్యి అంతే. ఇంకా కస్టర్డ్లోకి అయితే పచ్చిపాలు అయితే తీసుకుంటున్నాను. ఈ పచ్చిపాలు తీసుకొని ఉండలు లేకుండా మంచిగా కలిపేయాలి. ఇదిగో పాలు మరగడానికి వచ్చినాయి కదా, ఇప్పుడైతే ఈ సేమియా వేసేస్తున్నా ఫస్ట్. ఇప్పుడు దీనికి కూడా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉడికించుకోవాలి. కస్టర్డ్ మంచిగా ఉండలు లేకుండా, ఎక్కడ ఉండలేకుండా ఇలా కలిపేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. ఇది ఉడకడానికి ఒక ఫైవ్ మినిట్స్ టైం పడుతుంది. ఇంకా ఫిఫ్టీ గ్రామ్స్ సేమియా వేసుకున్నాం కదా, ఒక ఫిఫ్టీ గ్రామ్స్ షుగర్ వేసుకుందాము. షుగర్ వేసుకొని కొంచెం షుగర్ కరిగేటంత మరిగించుకుంటే సరిపోతుంది. ఒక టూ మినిట్స్లో షుగర్ కరిగిపోతుంది. కరిగిపోయింది కూడా. ఇప్పుడు ఈ కస్టర్డ్ మిల్క్ని వేసేసుకుందాం. ఉండలు కట్టిపోతుంది కదా, ఉండలు కట్టకుండా మంచిగా కలిపి వేసేసుకొని. ఈరోజు నేను కస్టర్డ్ అనేది కొంచెం గట్టిగా చేసుకుంటున్నా. ఈ కస్టర్డ్ అంతా మంచిగా ఉడికే వరకు ఒక ఫైవ్ మినిట్స్ అయితే సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇలా గట్టిగా వద్దు అనుకున్నారనుకో కస్టర్డ్ ఒక స్పూన్ వేసుకోండి.
నేను మొన్న చాలా పల్చగా చేసిన కాబట్టి మొన్న చాలా లీటర్ bambino కూడా వన్ స్పూన్ కస్టర్డే వేసుకున్నా. ఈ రోజు అయితే టూ స్పూన్స్ ఎందుకు వేసుకున్నా అంటే కొంచెం మాకు గట్టిగా కావాలని టూ స్పూన్స్ వేసుకున్నా. ఎవరైనా గట్టిగా తినని తినబుద్ధి కాని వాళ్ళు, అలా గట్టిగా వద్దనుకునే వాళ్ళు అయితే ఒక స్పూన్ కస్టర్డ్ వేసుకోండి, సరిపోతుంది. అసలు అయిపోయింది చూసిరా. సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడమే. సేమియా కస్టర్డ్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఒక టిఫిన్ బాక్స్లో వేసేసిన. ఇంకా చూడండి ఎంత బాగా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో చూ బాదం, ఇలాచి పౌడరు, పొట్టి పొట్టి స్పూన్ నెయ్యి. ఇది వేడిగా ఉంది కదా, కరిగిపోతుంది ఈజీగా. లాస్ట్లో ఒక వన్ స్పూన్ వేసేస్తే సరిపోతుంది. ఈ వన్ స్పూన్ నెయ్యి కూడా వేసేసుకొని ఇప్పుడు మొత్తం మీకు డెకరేషన్ కోసం అని అలా చూపించిన. ఇదిగోండి ఇలా కలిపేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే సేమియా కస్టర్డ్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు, స్వీట్ తినే పిల్లలైతే. ఫ్రెండ్స్, ఇంకా మా కస్టర్డ్ bambino స్వీట్ అయితే నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మా పిల్లలు అయితే లాగిచ్చేస్తున్నారు. నేనైతే ఇంక ఇక్కడ కొంచెం చల్లార పెట్టేస్తున్నా.